Hi, welcome back to Keerthi's kitchen. ఈరోజు ఎంతో టేస్ట్గా ఎగ్ బిర్యానీ చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసేయచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఇలా బాయిల్ చేసేసుకొని పెట్టేసుకోండి పక్కన. అలాగే రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసుకోండి. మీ ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో ఆ రైస్. నేను బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ అయినా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని నేను కుక్కర్లో చేస్తున్నానండి, మీరు నార్మల్ బౌల్లో అయినా చేసేసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోండి, లేదంటే మీరు మొత్తం ఘీతోనైనా చేసేసేయచ్చు. ఆ తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 3 మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయలని తీసుకొని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ కలర్కి వచ్చేసాక తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. అన్నీ ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఇంకా మీకు ఆయిల్ సరిపోద్ది అనుకుంటే అలాగే ఉంచేసుకోండి, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని కారం ఉప్పు యాడ్ చేసుకొని ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక ఒక్కొక్కటి తీసుకొని పక్కన సర్వ్ చేసేసుకోండి. ఆ తర్వాత నాకు కొంచెం ఆయిల్ తగ్గిందండి, అందుకనేసి నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు సరిపోద్ది అనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న స్పైసెస్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ స్పైసెస్ ఉన్నా యాడ్ చేసేసుకోవచ్చు. బిర్యానీ ప్యాకెట్లో వస్తాయి కదా, అవి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, 2 మిర్చీస్ కట్ చేసి వేసేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం కలిపేసుకొని ముక్క మెత్తబడే వరకు ఉంచేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఒక 3 లేదా 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకున్న తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకోండి. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి సో స్కిప్ చేసేసాను నేను. అంతా ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు యాడ్ చేసుకోండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నానండి, చిక్కగా ఉంది కాబట్టి. మీకు ఒకవేళ పల్చగా ఉంటే 4 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మంచిగా మసాలాలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి తగినంతగా కారం యాడ్ చేసుకోండి. కారం ఉప్పు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ మీదకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఆ తర్వాత నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి, అందుకనేసి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ మీద పావు గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ క్వాంటిటీలో మీరు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అది లేయర్ లేయర్ లాగా ఇలా బాగా వేసేసుకోండి. ఇలా మొత్తం మీరు తీసుకున్న రైస్ మొత్తం వేసేసి ఒక్కసారి కలుపుకొని ఈ స్టేజ్లో మీకు సాల్ట్ కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీద నుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కలుపుకొని ఆ తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలా మెల్లగా డిప్ చేసేసేయండి. మీరు ఎన్ని తీసుకుంటే అన్ని అందులో పట్టే విధంగా వేసేసుకోండి. ఆ తర్వాత మంచి టేస్ట్ కోసం అన్నం పొడి పొడిలాడుతూ రావడానికి మీది నుంచి ఘీ యాడ్ చేయండి. నెయ్యి ఇలా 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి 1 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 1 విజిల్ వచ్చాక కుక్కర్లోని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూడండి. ఒక్కసారి ఇలా కలపండి. ఇలా అంతా కింది నుంచి కలిపేసేయండి. అప్పుడు అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది, అందులో ఉండే తేమ అంతా పోతుందండి. ఆ తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా కలిపేసి పక్కన పెట్టేసి సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.